Hello, welcome to my channel Roopa channel. ఇవాళ మనము సింహం నక్క ఎలుగుబంటి అనే కథ గురించి తెలుసుకుందాము. గండకీ నదీ తీరంలో దట్టమైన ఒక అడవి ఉండేది. ఆ అడవిలో ఒక నక్క ఎలుగుబంటి చాలా స్నేహంగా ఉండేవి. నక్కేమో ముసలిది, సొంతంగా ఆహారం సంపాదించుకునే శక్తి కూడా దానికి లేదు. ఎలుగుబంటిది మంచి మనసు. తనకి దొరికిన ఆహారంలో తన మిత్రుడైన నక్కకు కొంచెం పెట్టేది. ఒకనాడు నక్క ఎలుగుబంటి కలిసి ఆహారం కోసం అడవిలో తిరుగుతూ ఉండగా ఆకలిగొన్న సింహం ఒకటి వీటికి ఎదురయ్యింది. పరిస్థితిని గమనించిన ఎలుగుబంటి నక్కతో, మిత్రమా నక్క, నువ్వేమో ఇప్పుడు పెద్దగా ఎటూ కదలలేని పరిస్థితుల్లో ఉన్నావు. ఆ సింహమేమో ఆకలిగొని ఉన్నది, మన వైపే వస్తోంది. దానికి చిక్కామంటే అంతే మరి. అందుకని నువ్వు నా వీపుని కరుచుకో, నేను ఈ మహావృక్షాన్ని ఎక్కుతాను అని చెప్పింది ఎలుగుబంటి. ఆసరికే భయంతో వణుకుతున్న నక్క ఎలుగుబంటి మాటలు వినగానే తటాలున దాని వీపును కరుచుకున్నది. ఎలుగుబంటి చకాచకా చెట్టు ఎక్కేసింది. చెట్టుపైన కొమ్మల్లో ఎలుగుబంటి నక్క కదలక మెదలక ఉండగా చెట్టు కింద సింహం వాటి వైపే చూస్తూ కూర్చున్నది. ఎలుగుబంటి నక్క చెట్టు దిగలేదు. సింహం ఎంతకీ పక్కకు కదలలేదు. ఇంకా కుదరదు అనుకున్న ఎలుగుబంటి చెట్టుపైనే కొన్ని కొమ్మలు విరిచి పడుకోవడానికి ఒక పక్కను ఏర్పాటు చేసింది. చీకటి పడ్డాక అది నక్కతో, మిత్రమా, సింహం పంతం కొద్దీ ఇక్కడే కూర్చున్నది. ఇంత పెద్ద చెట్టును అది ఎక్కలేదు. అయినా ఈ రోజంతా మన జాగ్రత్తలో మనం ఉండాలి.
మనలో ఒకరు నిద్రిస్తే ఇంకొకరు కాపలాగా మేలుకొని ఉండాలి అన్నది ఎలుగుబంటి. నక్క సరే అనింది. అప్పుడు ఎలుగుబంటి, వయసు పైబడ్డ దానివి, ముందు నువ్వు నిద్రపో. అర్ధరాత్రి దాటాక నిన్ను నిద్రలేపి ఆ పైన నేను నిద్రపోతాను. నువ్వు కాపలా కాద్దువు అని నక్కతో అన్నది. నక్క సరేనని గాఢంగా నిద్రపోయింది. ఎలుగుబంటి కాపలా కాస్తూ కూర్చున్నది. చెట్టు కిందనే వీటి కోసం ఆశగా ఎదురు చూస్తున్న సింహం కొంతసేపు అయ్యాక ఎలుగుబంటితో ఇలా అనింది. ఓ మిత్రమా ఎలుగుబంటి, నువ్వు ఆ ముసలి నక్కకి కాపరివని నాకు తెలుసు. అయినా నా మాట విను. నువ్వు గాని ఆ నక్కను కిందకి తోసావంటే నేను దాన్ని తినేసి వేరే అడవికి వెళ్ళిపోతాను. అట్లా నా ఆకలి తీరుతుంది, నీకు ఆ ముసలి నక్కకు ఆహారం తెచ్చిపెట్టే బరువు తగ్గుతుంది అని చెప్పింది సింహం. ఎలుగుబంటి టక్కున జవాబిచ్చింది. చూడు సింహరాజా, ఈ ముసలి నక్క నాకు ఎంత మాత్రమూ భారం కాదు. నేను తినే ఆహారంలో కొంచెం మాత్రమే దానికి ఇస్తున్నాను. అది నన్నే నమ్ముకుని బ్రతుకుతోంది. నా మీద నమ్మకంతో అది ఎంత హాయిగా నిద్రపోతుందో చూడు. ఏ జీవికి నిద్రాభంగం కలిగించకూడదు. అది మహాపాపం. నిద్రలోనే కదా అన్ని ప్రాణులు బడలికను పోగొట్టుకుని హాయిని సుఖాన్ని పొందేది. నేను దీన్ని మోసం చేయటం అసంభవం. ఎన్ని రోజులైనా సరే నన్ను నమ్మిన ఈ నక్కకు నేను తోడుంటాను అని జవాబిచ్చింది ఎలుగుబంటి. అంతలోనే రాత్రి మూడవ జాము ప్రవేశించింది. ఎలుగుబంటి నక్కను నిద్రలేపి తాను పడుకున్నది. కొంతసేపటికి ఎలుగుబంటి నిద్రపోయిందని నిర్ధారించుకున్నాక చెట్టు కింద ఉన్న సింహం ఈసారి నక్కను పలకరించింది. నక్క బావా, నువ్వు మాంసం తిని ఎన్ని రోజులైందో కదా. ఈ ఎలుగుబంటి తను తినదు, నిన్ను తిననివ్వదు, నాకు తెలుసు.
నా మాట వింటానంటే ఓ సంగతి చెబుతాను. నువ్వు ధైర్యం తెచ్చుకొని ఆ ఎలుగుబంటిని క్రిందికి తోసేయి. నేను దాన్ని చంపి తిని మిగిలిన మాంసాన్ని నీకు కూడా పెడతాను. నువ్వు కూడా తినొచ్చు. మీలో ఎవరినో ఒకరిని తినకుండా మాత్రం ఇక్కడి నుండి కదలకూడదని నేను ఎలాగూ నిశ్చయించేసుకున్నాను. నా నిశ్చయం ఎంత దృఢమైనదో నీకు తెలుసు. తెలివైన దానివి, ఆలోచించి నిర్ణయం తీసుకో. ఆ ఎలుగును త్రోసెయ్యి అన్నది నక్కను ప్రలోభ పెడుతూ సింహం. నక్క కాసేపు ఆలోచించి ఎలుగుబంటిని క్రిందికి తోసేసింది. కింద పడ్డ ఎలుగుబంటి దగ్గరికొచ్చి నిలబడి సింహం ఎగతాళిగా నవ్వుతూ, ఎలుగుబంటి చూశావా? ఎంత చెప్పినా నువ్వు ఆ నక్కను క్రిందికి తోసేయకపోతివి. అది చూడు, నిన్ను ఊరికేనే కిందకి తోసేసింది. చూశావా నక్క తెలివి అన్నది. ఎలుగుబంటి విచారంగా నవ్వి, సింహరాజా, ఆ ముసలి నక్క ఎంతో కాలంగా నన్నే నమ్ముకుని బ్రతుకుతోంది. ఈ రోజున అదేదో చేసిందని దాని నమ్మకాన్ని నేను వమ్ము చేయను. ఎందుకంటే నా మీద నాకు విశ్వాసం ఉంది. నేను క్రూర జంతువునే, కానీ ఏ ప్రాణికి కావాలని హాని తలపెట్టను. నా మంచితనం వల్ల నాకు హాని కలగదు అనేది నా గట్టి విశ్వాసము అని సమాధానమిచ్చింది ఎలుగుబంటి. నువ్వు నన్ను ఒక్కసారిగా చంపి తిని నీ ఆకలి తీర్చుకుంటావు. నాకు కలిగే బాధ కేవలం ఆ క్షణం మాత్రమే.
కానీ నక్క దానంతటా అదే క్రిందకి దిగలేదు. మరి చెట్టు మీద దానికి ఆహారము దొరకదు. చివరికది ఆకలితో విలవిలలాడుతూ చస్తుంది. లేదా చెట్టు మీద నుండి కింద పడి ఎముకలు విరిగి చస్తుంది. ఇది మాత్రం సత్యం. ఇక ఈ నక్క తెలివైనది కాదు అనేది స్పష్టమైన విషయం. దానికి ఉన్నది కేవలం మోసపూరితమైన ఒక ఆలోచనే తప్ప తెలివి కాదు. నిజానికి నక్క తిక్కది, అందుకనే ముందు చూపు లేక ఈ పనికి ఒడిగట్టింది అన్నది ఎలుగుబంటి ధైర్యంగా సింహంతో చెప్పింది. నేను నిన్ను తినకుండా వదిలేస్తాను. మరి ఇప్పుడైనా చెట్టెక్కి నక్కను క్రిందికి తోసేస్తావా అంది సింహం. అలా చేయను. ఎందుకంటే మోసం చేసిన వాడు తనంతట తానే నష్టపోతాడు అని దీని ద్వారా అందరికీ తెలుస్తుంది అన్నది ఎలుగుబంటి ఆలోచన. ఇన్ని విషయాలు తెలిసిన నిన్ను తింటే అది నాకు మంచిది కాదు. నాకు వేరే ఆహారం దొరుకుతుందిలే, నీ దారిన నువ్వు పో అని చెప్పి బయలుదేరింది సింహం. ఎలుగుబంటి కూడా తన దారిన తాను వెళ్ళిపోయింది. నక్క మాత్రం అటు చెట్టు దిగలేక ఇటు ఆహారము లేక అలమటించి చివరికి క్రిందికి దూకే ప్రయత్నంలో ప్రాణాలు విడిచింది. ఈ కథలో నీతి ఏంటంటే, ఒకరికి మనం మంచి చేస్తే అదే మంచి మనకి తిరిగి వస్తుంది. అదే చెడు చేస్తే చెడే తిరిగి వస్తుంది. ఇదే కర్మ అంటే. నా ఈ చిన్ని ప్రయత్నం మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Thank you for watching.